పవన్ కళ్యాణ్ సినిమా టీజర్పై ఏపీ సీఈఓ ముఖేష్ కుమార్ మీనా.
ఆ గ్లాస్ చూపించుకొని దీని ద్వారా పబ్లిసిటీ చేస్తే పొలిటికల్ అడ్వర్టైజ్మెంట్ కింద వస్తుంది. పొలిటికల్ అడ్వర్టైజ్మెంట్ చేసుకోవచ్చు, there is no ban ఏం లేదు. కానీ పొలిటికల్ అడ్వర్టైజ్మెంట్ చేయాలంటే ముందు పర్మిషన్ తీసుకోవాలి. సో I'm not aware, అది నేను చూడలేదు. చూసిన తర్వాత if it is a political advertisement, అప్పుడు we will issue them a notice to apply for pre certification of that. No, అది నేను because I'm not seen it, so నేను కమెంట్ చేయలేను దీని మీద. బట్ ఎనీథింగ్ which which పొలిటికల్గా ఎక్కడైనా ఏమైనా అపీల్ ఉంటే that will be considered as political advertisement. In what form he has done it, ఇది చూసిన తర్వాతనే తెలుస్తుంది. అది సంబడి ఎవరైనా కంప్లైంట్ చేసి మాకు చూపించాలి, లేకపోతే మనం వెళ్ళి ఇప్పుడు మీరు చెప్పారు కాబట్టి మేము చూస్తాం అది.